నేను ఎప్పుడు ఒకటే నమ్ముతా, నాలో ఉన్నవాడు చెప్పాలి, నాలో ఉన్నవాడు చెప్పాలి, ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఆమేన్. నన్ను దూషించిన, నన్ను వ్యతిరేకించిన, నన్ను నా కుటుంబాన్ని దుర్భాషలాడిన, నా దేవుణ్ణి అవమానించి మాట్లాడిన, క్రైస్తవ్యమే ఉండకూడదని మీరు భావించిన దేవుడు మిమ్మల్ని దీవించాలి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దర్శించాలి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని ప్రేమించాలి. ఆమెన్. దేవుడు మీ మనసులు మార్చాలి. ఆమెన్. నిజ దేవుణ్ణి తెలుసుకుందురుగాక మీరందరూ. ఆమెన్. పరిశుద్ధాత్మతో నేను ప్రవచిస్తున్నా, దైవ కార్యాలు జరగబోతున్నాయి మన భారతదేశంలో. మన భారతదేశంలో అనేక మంది క్రైస్తవులుగా మారబోతున్నారు. అనేక మంది నిజదేవుణ్ణి తెలుసుకోబోతున్నారు. నాయకులు కాడి నుంచి పరిపాలకుల వరకు, అధికారుల వరకు నిజదేవుడు యేసుక్రీస్తు ప్రభు అని అందరూ కూడా గైకుని తెలుసుకుని ఆయనను వెంబడించే దినాలు మనం చూడబోతున్నాం యేసుక్రీస్తు నామంలో. ఆమేన్ చెప్పాలి. దేవుడు అంత కృపగలిగిన దేవుడు. ఆయన ఎవరిని శిక్షించడండి. చాలా మంది చెప్తూ ఉంటారు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఈ మాట చాలా మందికి తెలుసు. దుష్టును శిక్షించేవాడు అంటారు. దుష్టులేం శిక్షించాడు దేవుడు. అందరినీ సృష్టించాడు ఆయన. అందరూ బాగుండాలా, అందరూ మారాలి, అందరూ తెలుసుకోవాలి, అందరూ కూడా మోక్షానికి చేరాలి. అలా చేరాలని కోరుకున్నవాడే దేవుడు. ఆమేన్. నా దేవుడు అంత గొప్పవాడు. ఎవరిని శిక్షించడు, ఎవరిని గద్దించడు, ఎవరిని శపించడు. ఎందుకంటే ఈ లోకానికి ప్రతి శాపాన్ని, ప్రతి శిక్షను, ప్రతి రుగ్మతను, ప్రతి వ్యతిరేకతను, ప్రతి శాపాన్ని ఆయన భరించడానికి లోకానికి వచ్చి భరించి ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదాన్ని ఇచ్చి వెళ్ళాడు ఆయన. ప్రతి ఒక్కరికి క్షేమాన్ని ఇచ్చి వెళ్ళాడు ఆయన. ప్రతి ఒక్కరిని అన్ని విధాలుగా కూడా వర్ధిల్లింప చేయడానికి అన్ని విధాలుగా అద్భుతమైనటువంటి మార్గాన్ని దేవుడు మనకి అనుగ్రహించి వెళ్ళాడు. అంత గొప్ప దేవుడు నేను ప్రకటించే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు.